ఒక ప్రత్యేకమైనటువంటి ప్రయాణంలో ఉన్నావా? Wait a minute. ఈ ప్రోగ్రాంను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి నీకు శుభములు కలుగును గాక. ప్రియమైనటువంటి వారులారా, మన జీవితాల్లో చాలా ప్రయాణాలు చేస్తుంటాం. ఒక వ్యక్తి Bible లో ప్రయాణానికి మొదలై మధ్యదారిలో ఉన్నప్పుడు దేవుడు తనతో మాట్లాడి, నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నీకు తోడుగా ఉంటున్నాను అని దేవుడు చెప్పారు. అందుకని యోర్దాను నది దాటి వెళ్తాడు. ఆయన పేరు యాకోబు. ఏ దేవుడు అంటే సజీవమైనటువంటి దేవుడు, ప్రభు అయినటువంటి యేసు. ఆయన మాట్లాడాడు యాకోబుతో. అందుకే తిరిగి మరలా ఇంటికి వస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు భార్య, పిల్లలు, ఆస్తి బాగా సంపాదించాడు. వస్తున్నప్పుడు ఆయనను గురించి రాయబడిన సాక్ష్యము, ఆయన చెప్పిన మాటలు, ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో చెప్పిన మాటలు ఆదికాండం 32వ అధ్యాయం 7వ వచనములో, ప్రభువా, నేను ఈ నది దాటేటప్పుడు నేను చేతిలో ఒక కర్ర మాత్రమే తీసుకువెళ్ళాను, ఏమీ లేదు, జోబీలో డబ్బులు లేవు, ఆస్తి లేదు, అంతస్తు లేదు, గాడిద లేదు, గుర్రం లేదు, ఏమీ లేదు. No vehicle, no two wheeler, no three wheeler, no four wheeler, nothing, zero. అలాంటి పరిస్థితుల్లో ఒట్టి దుడ్డి కర్ర, వాకింగ్ స్టిక్, దాంతో నేను యోర్దాను నది దాటి వెళ్ళాను. ఇప్పుడైతే నేను రెండు గుంపులు అయిపోయాను. 10వ వచనంలో రెండు గుంపులు అంటే 2 క్యాంప్స్గా డివైడ్ చేయవలసి వచ్చింది. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. తన అన్నయ్య ఎదురొస్తున్నాడని తనకి వచ్చినటువంటి దశమ భాగంలో దశమ భాగం తీసి అన్నయ్యకి ఇస్తున్నాడు, పంపించాడు. అవి ఇంచుమించు రఫ్గా 5800 పశువులు, ఆవులు, మేకలు, గొర్రెలు, ఒంటెలు, ఎలాగనమాట, గాడిదలు, ఇవన్నీ. అయితే దశం భాగం తండ్రికి ఇవ్వాలి కనుక అందులో దశం భాగం మళ్ళా ఎవరికి ఇస్తున్నాడంటే తన అన్నయ్యకి ముందుగా పంపించాడు. అన్నయ్య తన్ని అటాక్ చేయకుండా ఉంటాడని తన దగ్గర ఉన్న ఆస్తిని రెండు భాగాలుగా చేసి, ఒకవేళ కానీ దాడి చేస్తే ముందు గుంపు పోయినా పర్వాలేదు, రెండో గుంపు అన్నా మిగులుతుందని 2 క్యాంప్స్గా చేస్తాడు. తను ఇచ్చినటువంటి దశం భాగంలో దశం భాగం బట్టి లెక్క పెడితే దాదాపు 5,80,000 పశువులు, మేకలు, గొర్రెలు, ఒంటెలు, గాడిదలు, ఆవులు. ఏంటి, ఒకవేళ నా లెక్కలు తప్పుండొచ్చు, నేను కాదంటం లేదు, అంచనా వేశాను. అంత ఆస్తిపరుడిగా దేవుడు దీవించాడు. దానికి రహస్యము రెండు విషయాలు ఉన్నాయండి. ఒకటి, నిబంధన చేయబడినటువంటి తండ్రికి తన వారసుడు. నువ్వు ఎవరికి వారసురాలువి, లేకపోతే ఎవరికి వారసుడు నువ్వు? దేవుడు వారితో నిబంధన చేశాడు కనుక వారు వారసత్వంలో ఉన్నావా నువ్వు? It is a question to you. రెండవది, ప్రార్థనాపరుడు. ప్రార్థన నేర్చుకున్నాడు, దేవుణ్ణి వెతికి దేవుని ఆశీర్వాదాల కొరకు చాలా ఆశపడి ఎదురు చూసినవాడు, దేవుని మాటకి లోబడినవాడు. దేవుని బిడ్డ, నీ సంగతి ఈరోజు ఉదయం ఆలోచించు. Are you or do you belong to the church which has a covenant relationship with God? దేవుని దర్శనాన్ని బట్టి స్థాపించినటువంటి సంఘములో నువ్వు నమ్మకంగా ఉన్నావా? అటువంటి సేవకుడు మా ఆత్మీయ తండ్రి అని చెప్తావే, అది నిజమేనా? కనెక్ట్ అయి ఉన్నావా వారికి? అలాగైతే వారి మీద ఉన్నటువంటి ఆశీర్వచనానికి నువ్వు కూడా వారసుడిగా ఉంటావు. లేకపోతే I'm sorry, నేనేం చేయలేను, నేనేం చెప్పలేను. కానీ నిన్ను నిరాశలో ముంచను. ఈ ఉదయం నీవు ఈ నిబంధనలోకి, దేవుడు నా మీద పలికినటువంటి ఆశీర్వచనాల్లో నువ్వు కూడా పాలిభాగస్తుడిగా ఉండాలంటే నువ్వు వీక్షిస్తున్నావే, అది సరిపోదు. నువ్వు కనెక్ట్ అవ్వు. కనెక్ట్ అయితే దేవుడు ఈ అభిషేకం నీ మీద పని చేయనిస్తారు. ఎస్, దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ సాన్నిధ్యం, దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ అభిషేకం నీ మీద కూడా పని చేయునుగాక. యాకోబు ఆశీర్వదించబడినట్లు నువ్వు అంతకన్నా ఎక్కువగా ఆశీర్వదింపబడదువుగాక. May you be faithful to this anointing and may my anointing work in you. నా అభిషేకం నీలో పని చెయ్యునుగాక. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.